PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వార్తను PMC ప్రేక్షకులకు అందించబోతున్నందుకు ఎంతగానో ఆనందంగా ఉంది. పత్రిజీ లక్ష్యాలు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. మరి ఈ మూడు లక్ష్యాల సాధనలో నిరంతరం 24 గంటలు 365 డేస్ ప్రతి క్షణం సత్యదర్శనం అంటూ యావత్ ప్రపంచాన్ని పత్రిజీ జ్ఞానంతో, పిరమిడ్ మాస్టర్లందరి జ్ఞానంతో అద్భుతమైనటువంటి మార్పును ఈ భూమండలం మీద తీసుకొస్తున్నటువంటి ఛానల్ మనందరి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మరి 7 సంవత్సరాలను దిగ్విజయంగా పూర్తి చేసుకొని 8వ సంవత్సరంలో మనం అద్భుతంగా ప్రయాణిస్తున్నాం. మరి ఎన్నో అద్భుతమైనటువంటి నిర్ణయాలను మనం తీసుకుంటున్నాం ఎప్పటికప్పుడు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని మనం తీసుకుంటున్నాం మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో, మన PSSM media limited కంపెనీలో. ఏంటయ్యా ఆ అద్భుతమైన నిర్ణయం అంటే, శంఖంలో పోస్తేనే తీర్థం అంటారు. అలానే ఈ విషయాన్ని, ఈ నిర్ణయాన్ని ఎవరు చెబితే బాగుంటుందో వాళ్ళ నోటి నుంచి మనం విందాం.
మీ అందరికీ ఎంత చెప్పినా తక్కువ అవుతుంది మాస్టర్స్. మీ అందరూ వీక్షించటం వలన మన PMC ఎన్నో దేశాలకు వెళ్ళిపోయింది. 150 కంట్రీస్ కంటే ఇంకా ఎక్కువ వెళ్ళిపోయింది. ఎంతోమంది వ్యూస్ వచ్చినాయి. ఈ PMC ఛానల్కి పత్రి గారి సంకల్పంతో న్యూ ఎనర్జీ కావాలి, న్యూ పర్సన్స్ కావాలి. అదే ఉద్దేశంతో పత్రి గారి యొక్క బ్లెస్సింగ్స్ తోటి మనం సంగీత బాబు గారిని తిరుపతి నుంచి రిక్వెస్ట్ చేయటం జరిగింది. సార్, మీరు PMC ఛానల్లో ఒక డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా వస్తే ఇంకా న్యూ ఎనర్జీ యాడ్ అయిపోయి ఇంకా PMC ఇంకా హై లెవెల్కి వెళ్తుందని సంకల్పంతో వారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. వారు ఇప్పుడు వారి సతీమణి మన స్టూడియోలో ఉండారు. ఇప్పుడు పత్రి గారు ఎప్పుడేం చెప్పేవాళ్ళు, ఇది మన PMC BPC లెవెల్కి వెళ్ళిపోతుందని. PMC BPC లెవెల్కి వెళ్ళాలంటే న్యూ ఎనర్జీ యాడ్ అవ్వాలి, న్యూ పర్సన్స్ రావాలి. పత్రి గారితో ఎన్నో సంవత్సరాలు కలిసి ఉండి వారి యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్న మన సంగీత్ బాబు గారిని ఈ సందర్భంలో PMC channel వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సార్, మీరు డైరెక్టర్గా ఉండండి, న్యూ ఎనర్జీ కావాలి, మనం ఇంకా దీన్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాలి, ఇప్పుడు ప్రపంచానికి వెళ్ళిపోయింది. ఎందుకంటే పత్రి గారు ఏమన్నారు, శాకాహార జగత్ అన్నారు. ఈ మిగతా అన్నితో పాటు శాకాహార జగత్ మొత్తానికి వెళ్ళిపోవాలని చెప్పారు కదా. ఈ జగత్తు మొత్తానికి వెళ్ళిపోవాలంటే ఈ పిఎంసి ఛానల్ బీబీసీ లెవెల్కి వెళ్ళిపోవాలంటే ఇలాంటి న్యూ ఎనర్జీ పర్సన్స్ రావాలి. చాలామంది వచ్చారు. ఆనంద్ ప్రసాద్ గారు వచ్చారు అక్కడి నుంచి, మన ఇక్కడ వచ్చారు. ఇటు పక్కన ఆనంద్ ఉన్నారు, ఇటు పక్క బాలకృష్ణ గారు ఉన్నారు, సంగీత్ బాబు గారు, వారి మిస్సెస్ గారు. ఇంకా మనందరికీ పత్రిక తర్వాత మనం అంత రెస్పెక్ట్ ఇచ్చిన మన జక్క రాఘవరావు గారు ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ఈ మహానుభావుడిని, ఈ కుర్రవాడిని అనొచ్చు, ఎందుకంటే నాకంటే చిన్నోడు కాబట్టి, ఈ కుర్రవాడిని ప్లస్ ఆనంద్ బాబుని వీళ్ళందరినీ మన ఛానల్లో welcome చేద్దాం, కలిసి పనిచేద్దాం. పత్రిగారి ఆశయాలను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్దాం. పత్రిగారి యొక్క ఉద్దేశం శాకాహార జగత్తులాగా, పిరమిడ్ జగత్తులాగా, ధ్యాన జగత్తులాగా తీసుకెళ్దామని. ఈ సందర్భంలో మీకు చెప్పాలి ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, రేపు 16 సెప్టెంబర్ నుంచి 22 సెప్టెంబరు ధ్యాన మహాయజ్ఞం చేస్తుంది ప్రపంచ శాంతి కోసం. దానికోసం సంగీత్ బాబు గారు, ఇటు రాఘారావు గారు ప్లస్ అదర్ డైరెక్టర్స్ ఎంతో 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 కష్టపడుతున్నారు. శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి యొక్క బ్లెస్సింగ్స్, మన పత్రి గారి యొక్క సంకల్పంతో జల జల సన్నాహాలు బాగా జరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఇలాంటి పవిత్రమైన రోజుల్లో వీరిని మనం ఆహ్వానించడం జరుగుతుంది. వారు ఒప్పుకున్నారు, వారి సతీమణి గారు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి మన పిఎంసికి మంచి రోజులు ఇంకా ఇంకా మంచి రోజులు వస్తున్నాయి. ఆల్రెడీ మంచి రోజులు నడుస్తున్నాయి, ఇంకా వస్తాయి అనే సంకల్పంతో వీరిని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
సంగీత బాబు గారు, ఆయన పేరు సంగీత బాబు గారు కాదు, ఏ హరినాథ్ బాబు గారు, ముద్దు పేరు సంగీత బాబు గారు. సార్ని జక్కా రాఘవరావు సారు ప్రతిపాదించారు. ఓవరాల్ పిఎంసి డెవలప్మెంట్లో మరి సంగీత బాబు గారు ఉంటే ఎంతో డెవలప్మెంట్ ఉంటుంది, ఇలా ఈ యొక్క బాధ్యతను అద్భుతంగా నిర్వర్తించగలరు అని మరి దాన్ని ముందుకు, ఆ ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చినటువంటి రాఘవరావు సార్ యొక్క మెసేజ్.
హాయ్ ఫ్రెండ్స్, PMC ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను జనరల్గా ధ్యాన మహాయజ్ఞం అనేటటువంటిది లోక కళ్యాణం కోసం చేయటం అనేటటువంటిది పిఎస్ఎస్ మూమెంట్లో పత్రిజీ గారి యొక్క పర్యవేక్షణలో మనం 1999 నుంచి మొదలుపెట్టడం జరిగింది. 11 సంవత్సరాల పాటు ధ్యాన మహాయజ్ఞమైంది, తర్వాత ధ్యాన మహాచక్రమైంది, తర్వాత మహిళా ధ్యాన మహాచక్రమైంది, తర్వాత మరి పత్రిజీ ధ్యాన మహాయాగమైంది. ఏ పేరుతో ఎలా పిలిచినప్పటికీ కూడా దీని యొక్క అంతరార్థం ఏమిటంటే లోక కళ్యాణం కోసం మాత్రమే. అయితే ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల దేశాల మధ్యలో ఎటువంటి యుద్ధ వాతావరణాలు నెలకొట్టినాయో, అలాగే ప్రకృతి యొక్క ప్రళయాలు ఎక్కడెక్కడ ఏ విధంగా విస్తృతంగా జరుగుతున్నాయో, ఎంత జన నష్టం కానీ ఎంత ఆస్తిపాస్తుల నష్టాలు కూడా జరుగుతున్నాయి. మన వార్తల్లో మనం చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మరి పిఎంసి నిర్వహణలో ఒక ధ్యాన మహాయజ్ఞం గట్టిగా చేయాలి, అది ఎట్టి పరిస్థితులు కూడా విశ్వశాంతికి ఉపయోగపడాలని చెప్పని వారు ఒక నిర్ణయం తీసుకుంటాం. దానికి ప్రాజెక్ట్ చైర్మన్గా మీరు ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు గతంలో విజయవాడ, శ్రీశైలం యజ్ఞాలు చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి కాబట్టి వారిని అడిగిందే తరువుగా అదే గౌరవంతో ఓకే అని చెప్పి నేను చెప్పడం కూడా జరిగింది. దీని పర్యవసానం అయిపోయిన తర్వాత ఎక్కడ అని అంటున్నప్పుడు కలియుగ స్వామి వెంకటేశ్వర స్వామి కాబట్టి, కలియుగ దైవం కాబట్టి తిరుపతి పట్టణం చేద్దామని చెప్పి అనుకున్నాం. వెంటనే అప్పుడు తిరుపతి వెళ్ళటం, తిరుపతి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అక్కడ ఉంది కాబట్టి మరి హానరబుల్గా రఘురామ్ గారు ఉన్నారు, కంచి రఘురామ్ గారు ఉన్నారు. తర్వాత మరి సెక్రటరీ హోదాలో మన సంగీత బాబు గారు ఉన్నారు. వీళ్ళందరికీ గతంలో గత 30 సంవత్సరాల నుంచి ఉన్న పరిచయాలను దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్గా మేమంతా కలిసి పనిచేస్తున్నాం గత 2 నెలల నుంచి. ఈ పనుల్లో సంగీత బాబు యొక్క తపన, ఒక సక్సెస్ లైన్లో ఒక యజ్ఞాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలనేటటువంటి ఆయన యొక్క కృత నిశ్చయాలు, ఆయనకు ఉన్నటువంటి టీటీడీలో ఉన్నటువంటి పరిచయాలు కానీ, పొలిటికల్గా ఉన్నటువంటి పరిచయాలు కానీ, యజ్ఞాన్ని సక్సెస్ చేయాలనేటటువంటి దానిలో ఆయన యొక్క తపనంతా చూసిన తర్వాత నాకు అనిపించింది, ఎప్పుడు పత్రిగారి లక్ష్యం ఏదైతే ఉన్నదో ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు ఇవన్నీ కూడా అవ్వాలనంటే మనకి ఛానల్ తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే మనం ఎంతవరకు తిరగలం, మాన్యువల్గా ఎంతవరకు చేయగలుగుతాం, మన పరిధిలో ఉన్నంతవరకే మనం చేయగలుగుతాం. కానీ ఒక ఛానల్ ఒక్కటి మాత్రం అటు తెలుగు ఛానల్గా ఉన్నటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఉన్న 10 కోట్ల మందిని మోటివేట్ చేసిన, హిందీ పిఎంసి ఢిల్లీ బేస్గా 80 కోట్ల మందిని మోటివేట్ చేసినప్పుడు కూడా ఏమిటి అంతరార్థం అంటే మొత్తం ప్రపంచ శాంతి కావాలి. ఈ పరిస్థితుల్లో మరి తిరుపతిలో మనం చేసేటటువంటిది గత 2 నెలల నుంచి సంగీత బాబు మేమంతా కలిసి పనిచేస్తున్నప్పుడు సంగీత బాబు యొక్క తపన, ఒక యజ్ఞం సక్సెస్లో ఆయన పోషించేటటువంటి పాత్రలు చూసిన తర్వాత ఇటువంటి వ్యక్తి రాబోయే రోజుల్లో మన పిఎంసీలో కనుక ఉన్నట్లయితే చాలా బాగుంటుంది, పిఎంసీ విస్తరణకి కానీ ఇంకా మనం ముందుకు వెళ్ళటానికి బాగుంటుందని చెప్పని ఆలోచన నాకు రావటం, దాని మీద వెంటనే మరి చైర్మన్గా మనకి సలహాదారుగా ఉన్నారు కాబట్టి మనం హనుమంతరాజు గారితో సార్ ఇలా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్, ఇది నా ప్రపోజలు, మరి మీరు ఎలా నిర్ణయం తీసుకున్నా పర్వాలేదని చెప్పని అన్నప్పుడు హనుమంతరాజు గారు కూడా పూర్తిగా దాన్ని పాజిటివ్గా చూసుకుని ఇంత గట్టిగా మీరు చెప్పిన తర్వాత గ్యారెంటీగా చేద్దామని చెప్పి అనుకుంటాం. అది మరి ఇచ్చే ఆయన, ఎందుకంటే ఒక డైరెక్టర్ హోదాలో నిలబెట్టవలసినటువంటి మనిషి మన హనుమంతరాజు గారు ఉన్నారు. ఎస్ చెప్పాల్సినటువంటి దాన్ని సంగీత బాబు ఉన్నారు. నా పాత్ర ఏమిటంటే ఒక వారధిగా, వీళ్ళిద్దరి మధ్యలో ఒక వారధిగా నేనున్నాను. మొత్తం మీద అది దైవ సంకల్పం ఎట్లానా ఉన్నాయి, పత్రిజీ యొక్క సంకల్పం ఎట్లా ఉన్నాయి. ఈరోజు మరి హనుమంతరాజు గారి పిలుపు మేరకి మేమంతా ఇక్కడికి రావటం కానీ, సంగీత బాబు వారి సతీమణి కూడా ఇక్కడికి రావటం కానీ, మరి ప్రపోజల్స్ అన్ని ఇలా చెప్పిన వెంటనే గ్యారెంటీగా చేద్దాం, ఇది మనందరి లక్ష్యం, ఎప్పటికైనా సరే పిఎంసీ బీబీసీ లెవెల్కి వెళ్ళాలనే లక్ష్య సాధనలో మన వంతు మ్యాక్సిమం ప్రయత్నం చేద్దామని చెప్పని వారు వారి కుటుంబ సమేతంగా ఆమోదం చెప్పారనంటే ఇంకా శుభ సంకల్పం ఇంతకంటే మరింత ఇంకేం కావాలి మనకి. కాబట్టి ఈరోజు మొదలుకొని ఇక రాబోయేటటువంటి రోజుల్లో మరింత శక్తివంతంగా పిఎంసీ నిర్వహణ ముందుకు వెళ్తుందని చెప్పని ఆశాభావంతో నేను ఉంటూ వన్స్ అగైన్ వారిద్దరు కుటుంబ సభ్యులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను వారు ఆమోదం తెలియజేసినందుకు గాను. So thank you, thank you, thank you very much.
Thank you very much sir. So ఇప్పుడు మరి ఏ హరినాథ్ బాబు గారు మనకు పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్కి కాబోయే డైరెక్టర్ వారి యొక్క సందేశాన్ని తీసుకుందాం.
ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల పత్రి గారికి నాకు PMC డైరెక్టర్గా బాధ్యతలు తీసుకోమని చెప్పినటువంటి దాట్ల హనుమంతరాజు గారికి, నన్ను ప్రోత్సహించి ఈ కార్యక్రమం ముందుండు అని చెప్పినటువంటి జక్కా రాఘవరావు గారికి, నాటి తోటి సహోదరుడైనటువంటి ఆనంద్ గారికి, అలాగే ఆనంద్ ప్రసాద్ గారికి ఎన్నో సేతు వర్క్షాపులు ఏర్పాటు చేసి ఎన్నో వందల మందిని, వేల మందిని ఒక గొప్ప యోగేశ్వర్లుగా తయారు చేసినటువంటి మన బాలకృష్ణ గారికి, అలాగే మా సతీమణి సుజాత గారికి నమస్కారం. పెద్ద బాధ్యత అనే దానికన్నా అది గొప్ప బాధ్యతగా నేను ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తాను. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటాడు, ఒక జీవిత ధ్యేయము, ఒక జీవిత కార్యము. జీవిత ధ్యేయం అనేది శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ భూమి మీదకి వచ్చింది కురుక్షేత్ర సంగ్రామం జరిపించాలి అనే ఒక ధ్యేయంతో ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయనని సత్యభామ తన్నింది, ఓకే అన్నాడు. దుర్యోధనుడు తిట్టినాడు, ఓకే అన్నాడు. కర్ణుడు పొగిడినాడు, ఓకే అన్నాడు. అలాగే ఎవరు తిట్టినా ఎవరు పొగిడినా శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక ధ్యేయం మీద వచ్చాడు, కురుక్షేత్ర సంగ్రామం జరిపించాలని కురుక్షేత్ర సంగ్రామం జరిపించినాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అలాగే జీవిత కార్యం ఒక మహాత్మా గాంధీ, ఒక బిస్మిల్లా ఖాన్, ఒక మదర్ తెరిసా, నా దృష్టిలో ఒక సుభాష్ పత్రి గారు. మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం తెచ్చిపెట్టాలి అనే ఒక ఆలోచనతో వచ్చారు. ఒకడే కదిలారు, 100 మంది అయినారు, 1000 మంది అయినారు, లక్షల మంది అయినారు, కోట్ల మంది అయ్యారు. స్వాతంత్రం తెచ్చిపెట్టడం జరిగింది మహాత్మా గాంధీ గారు. అలాగే బిస్మిల్లా ఖాన్ తను తెలుసుకున్నటువంటి సంగీతాన్ని ప్రపంచమంతా చాటి చెప్పాలనుకున్నాడు. ప్రపంచమంతా చాటి చెప్పడం జరిగింది బిస్మిల్లా ఖాన్. అలాగే మదర్ తెరిసా గారు, ఆమె దగ్గరికి ఎవరు వచ్చినా ఎయిడ్స్ పేషెంటా, లెపర్సీ పేషెంటా, క్యాన్సర్ పేషెంటా అని చూడకుండా ప్రతి ఒక్కరికి సేవా దృక్పథంతో ముందుకు పోయింది కాబట్టి మహాత్మురాలైంది మదర్ తెరిసా గారు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఒకరితో నేను ఎప్పుడన్నా చెప్పితే ధ్యానం అనేది 1,00,000 మందికి ఒకే తూరి ఒక స్ట్రక్చర్ మీద చెప్పాలని ఆలోచనతో మొదలు పెట్టడం జరిగింది. 2012లో 1,00,000 మందికి ఒకే స్ట్రక్చర్ మీద ధ్యానం చెప్పడం జరిగింది బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. అటువంటి అట్లా ఒక ధ్యేయము కృష్ణుడి పైన, ఒక కార్యం వీళ్ళపైన మనం కానీ తీసుకోగలిగితే వాళ్ళు చేస్తున్నటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాల్లో ఆ గొప్ప గొప్ప పనులలో నేను కూడా తీసుకొని ఈ యొక్క PMC అనేటటువంటి మన ఛానల్ని BPC channel వరకు తీసుకుపోయే ప్రయత్నంలో ఒక గొప్పగా చేయాలని సంతృప్తిగా నేను ఈ యొక్క బాధ్యతలని నేను తీసుకోవడం జరుగుతుంది. అలాగే మునుముందు ప్రతి ఒక్కరిని పిఎంసిలో ఏ ఉన్నా కానీ దాన్ని అందరినీ కలుపుకొని వెళ్ళి, అలాగే ప్రతి ఒక్కరిలోనూ చైతన్యాన్ని తెచ్చి, ధ్యానం అనేది మనకు శ్వాస మీద ధ్యాస అనేది ఎలా ఉందో అలాగే మనలో శ్వాసని పట్టుకుంటే ఎలా అయితే మనము అన్నీ చూడగలుగుతామో, ఎలా అయితే జబ్బులను పోగొట్టుకుంటామో మనం ఎలాగే తెలుపుతున్నామో, అలాగే పిఎంసి ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరిలోనూ చైతన్యాన్ని తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరిని ఒక గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలుగా తయారు చేసేటట్టుగా పిఎంసి ఛానల్ ద్వారా మనం వెళ్ళి, అలాగే ఎలా అయితే ఈ ఛానల్ని బీపీసీ ఛానల్ అవ్వాలంటే ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు అయిన అందరినీ బీపీసీ ఛానల్ వరకు తీసుకుపోయే ప్రయత్నం అయితే నేను చేస్తాను, చేస్తాను, చేస్తాను. Thank you, thank you, thank you.
Thank you very much అన్న. సో ఈరోజు నిజంగానే ఒక గొప్ప పరిణామం పిఎంసి ఛానల్లో. మరి అన్న యాక్సెప్ట్ చేయడం, పత్రి సార్ ఏదైతే ఎప్పుడు నిరంతరం ఇది బీబీసీ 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 అని ఆయన చెప్పేవారో అది అయ్యే ప్రయత్నంలో మరి భవిష్యత్తులో కీలకమైనటువంటి పాత్ర పోషించబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు యాక్సెప్ట్ చేయడం అన్నది ఎంతో గొప్ప విషయం. మరి సహధర్మచారిగా అమ్మ తన ఫీలింగ్ ఏంటో మనం తన మాటల్లో విందాం.
పిఎంసి ప్రేక్షకులకి ఆత్మ ప్రణామాలు. సంగీత బాబు గారు పిఎంసి ఛానల్ డైరెక్టర్గా అయినందుకు సంతోషము. ఈ ఛానల్ చాలా వృద్ధిలోకి తీసుకొస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు తీసుకుంటూ మున్ముందుకు తీసుకెళ్తారని భావిస్తున్నాను. దీనికి పత్రి గారి ఆశీస్సులు ఎంతో ఉంటాయి. సార్ పైనుంచే బ్లెస్సింగ్స్ అందిస్తున్నారని నేను భావిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఇంతకుముందు కొత్తగా డైరెక్టర్స్ని, ట్రస్టీస్ని పిఎంసిలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ ధ్యాన మహా యజ్ఞానికి చాలా అద్భుతమైనటువంటి వర్క్ చేస్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి వర్క్ చేస్తున్నారు. సో పిఎంసి ఒక ఎనర్జీ స్ట్రెంత్ పెరిగింది. అదేవిధంగా మరి సంగీత బాబు గారు పిఎంసిలోకి డైరెక్టర్గా రావడం ద్వారా ఇంకా అది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే నేను చూస్తున్నాను ఈ యజ్ఞంలో సంగీత బాబు గారు ఎంత అద్భుతంగా వర్క్ చేస్తున్నారో, ఎంత డెడికేటెడ్గా, హార్ట్ఫుల్గా ఎంత వర్క్ చేస్తున్నారో అనేది నేను చూస్తున్నాను. అక్కడ ఆయనకి ఎంతో పరిచయాలు ఉన్నాయి.
డిపార్ట్మెంట్లో కానీ, మరి టీటీడీలో కానీ, మన మాస్టర్స్లో కానీ మరి ఎంతో పరిచయాలు ఉన్నాయి. మరి కంచి రఘురామ్ గారి సహకారంతో మరి ముందుండి దాన్ని యజ్ఞాన్ని నడిపిస్తున్నారు యాజ్ ఎ వైస్ చైర్మన్గా. ఇప్పుడు ఆయన డైరెక్టర్గా పిఎంసీలోకి రావడం ఇంకా ఆనందం. మరి thank you, welcome to Sangeet Babu గారు. Thank you.
ముందుగా PMC వీక్షిస్తున్న ధ్యాన మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మరి కొత్తగా డైరెక్టర్గా పిఎంసికి విచ్చేసినటువంటి సంగీత బాబు గారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం. వారు ఈరోజు ఏదో కాకతాళీయంగా అంటే ఈరోజు రావడం కాదు, ఆల్రెడీ తిరుపతి యజ్ఞంతో ఎప్పుడో వచ్చారు. వారి సేవలు అప్పటి నుంచే అందిస్తున్నారు చాలా అద్భుతంగా. మేము సన్నాహక సమావేశం అక్కడ అంతా ఏర్పాట్లు చేయడం కోసం వెళ్ళినప్పుడు వారు తీసుకున్నటువంటి శ్రద్ధ, అక్కడ చేస్తున్నటువంటి వర్క్ అమోఘం. అన్ని విషయాల్లో వారు బాధ్యత తీసుకున్నారు ఆల్రెడీ. అది పిఎస్ఎస్ఎం అంటే పిరమిడ్ మాస్టర్గా ఆయన బాధ్యత తీసుకున్నారు. ఒక చిన్న లైను ఎక్కడో పబ్లిక్లో ఉండేది, ఇది వేరు అనే భావన. కానీ ఈ రోజున పిఎస్ఎస్ఎంలో ఉన్న సీనియర్ మాస్టర్లు అందరూ కూడా మరి డైరెక్టర్లుగా వచ్చి మరి అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ఇటు trust members, PMC trust members, అలాగే పిరమిడ్ మాస్టర్స్, కొత్తగా వచ్చిన డైరెక్టర్లు అందరూ కూడా 24 అవర్స్ వారు విస్తృతంగా రాష్ట్రం అంతా తెలుగు రెండు రాష్ట్రాలు తిరుగుతూ చాలా అద్భుతంగా వారు సేవలు ప్రజల్లోకి వెళ్తున్నారు. అందరినీ భాగస్వాములు చేస్తున్నారు. నేను ఫ్రీ అకామిడేషన్ చూస్తున్నా, అందులో 900కు పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరి యొక్క మరి డేటా అంతా కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఇంకా రావడానికి ఉత్సాహపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా అద్భుతంగా సేవలు అందించి మరి అక్కడ లోకల్గా సంగీత బాబు గారు ఇప్పటికే మరి చేయవలసిన పనంతా చేసేశారు. సో వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా మనం అందరం కలిసి ఈ యజ్ఞాన్ని ఇంకా పిఎంసిని బిఎంసి బీబీసీ లెవెల్లో తీసుకెళ్తామని 100% 100కి 100 పాళ్ళు ఖచ్చితంగా అతి త్వరలోనే మనం అది చూస్తాం. ఇప్పటికే మనం ఛానల్స్ ఒక ఆధ్యాత్మిక ఛానల్స్లో చాలా టాప్ లెవెల్లో తక్కువ టైంలోనే చాలా ఎక్కువ వర్క్ చేస్తున్నాం. ఇంకా ముందు ముందు రోజుల్లో మరి ఇంతమంది ఒక శక్తితో అమోఘంగా పనిచేసి ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మా వంతు మేము కృషి చేస్తాం. Thank you very much.
సార్లు అందరి ప్రోత్సాహంతో ఈరోజు తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ నుండి 22వ తేదీ వరకు జరుగుతున్నటువంటి ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞంలో ఇప్పటి వరకు ఆ ధ్యాన మహాయజ్ఞం వైస్ చైర్మన్గానే నేను అందరినీ పిలుస్తున్నాను. ఈ నిమిషం నుంచి ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞానికి డైరెక్టర్గా, PMC డైరెక్టర్గా నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you, thank you.
So విన్నారు కదా మాస్టర్స్, ఈ సందర్భంలో PMC ట్రస్టీస్కి, పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ డైరెక్టర్స్కి చాలా చాలా thanks చెప్పాలి. ఇప్పుడు పిఎంసి డైరెక్టర్ని తీసుకున్నాం అనుకోండి, రాంబాబు గారు కానీ, ఇండిపెండెంట్ డైరెక్టర్ వెంకటేశ్వరరావు గారు కానీ, ప్రభాకర్ రావు గారు కానీ, కృష్ణమోహన్ గారు కానీ, నెల్లూరు సుబ్బారావు గారు కానీ, సిద్ధా నాగేశ్వరరావు గారు కానీ, తటవర్తి వీరరాఘవరావు గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, ఆనంద్ గారు కానీ, మన పులి రామ్మోహన్ రావు గారు, శ్రీనివాసరావు గారు, హర్నాథ్ గారు, హర్నాథ్ కంటే సంగీత్ బాబు గారిని అంటాం, ఇన్ని ఇంకొక హర్నాథ్ గారు ఉన్నారు, ఆయన హరిబాబు గారు, మహేశ్వరి మేడము, ఇద్దరు ఆనందులు ఉన్నారు ఇక్కడ. ఒక ఆనంద్ ఇక్కడ ఉన్నాడు, ఇంకొక ఆనంద్ అక్కడ ఉన్నాడు. అదే నేను ఆ కుమార్ ప్రసాద్ నాకు వద్దండి, ఇద్దరు ఆనందులు ఉన్నారు, ఇద్దరు ఆనందుల మధ్యలో నడుస్తుంది. కానీ అందరికీ చెప్పేది ఏంటంటే సార్, ఇటు డైరెక్టర్స్, ఇటు మీరు చాలా మనం ట్రస్ట్కి వెళ్ళాం అనుకోండి, ట్రస్ట్లో అక్కడ విజయలక్ష్మి మేడం గారు వైస్ చైర్మన్, ఇటు పక్క మాధవి మేడం ధ్యాన జగత్తు, Vani madam plus Srilakshmi madam వాళ్ళ అమ్మగారు, ప్లస్ అండ్లూరు వెంకటేశ్వరరావు, ప్లస్ మన పాల్వంచ హనుమంతరావు గారు, భూపతిరాజు గారు, వీళ్ళందరూ అండి ఎంత పని చేస్తున్నారంటే ఆ నమో వెంకటేశాయ వారి ఆ శ్రీనివాసుడి యొక్క దాన్ని ఏమంటారు ప్రేమ, ఆప్యాయము, వాళ్ళ బ్లెస్సింగ్స్ ప్లస్ పత్రిగారి సంకల్పం తీసుకొని, పత్రిగారి ఎనర్జీ తీసుకొని వీళ్ళు ఎంత పనిచేస్తున్నారంటే చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది వాళ్ళకి. పత్రిగారు వీళ్ళందరిలో జొరబడి పని చేయించుకుంటున్నారు. అందుకనే ఉపనిషత్తుల్లో ఒకసారి ఎక్కడేమంటాడంటే, అసలైన గురువు ఎవరో తెలుసా అండి? జ్ఞానాన్ని తీసుకొని, జ్ఞానాన్ని బోధించి, జ్ఞానాన్ని ఆచరించి వెళ్ళిపోయే వాళ్ళే అసలైన గురువు. ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను, జ్ఞానాన్ని సంపాదించుకొని, జ్ఞానాన్ని బోధించి, జ్ఞానాన్ని ఆచరించి పోయేవారే అసలైన గ్రేట్ గ్రేట్ గురువు. అలాంటి మన పత్రి గారు ఈ ధ్యానం వలన ఏ మందులు వాడటానికి అవసరం లేదు, ఇది అక్కర్లేదు, ఈ ధ్యానం అన్నిటికీ సర్వరోగ నివారణ చెప్పారు. అలానే వారు లాస్ట్ దాకా ఉండి ఏ ఇంగ్లీష్ మెడిసిన్ వాడకుండా బాడీని వెకేట్ చేశారు. అంటే జ్ఞానాన్ని సంపాదించారు, బోధించారు, దాన్ని ఆచరించారు. బోధించడం వేరు, ఆచరించడం వేరు. అలాంటి పత్రి గారు అంత జగద్గురువు వీళ్ళందరి హృదయాల్లో జొరబడి పని చేయించుకుంటున్నారండి. ఏం పని చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు, ఆశ్చర్యకరమైన విశేషం అన్నమాట. సో వీళ్ళందరికీ thanks అనే మాట చెప్తే సరిపోదు నా దృష్టిలో. ఇంకో పెద్ద వర్డ్ చెప్పాలి, ఇంకా పెద్ద పెద్ద తెరవాలి. అందరూ డైరెక్టర్స్కి పేరు పేరున, ఇటు ట్రస్టీస్కి, పిఎంసి ట్రస్టీస్కి, ఇటు ఇక్కడ అంటే మీరు PSM media limited, PMC channel, ఇటు పిఎంసి ట్రస్ట్ అన్నీ ఒకటే సార్. ఒక పర్టికులర్ పర్పస్ కోసం, లీగల్ కోసం చెప్పాం. వీళ్ళందరికీ పేరు పేరున పత్రిగారి బ్లెస్సింగ్స్ ఉంటాయి.
ఇంకా చెప్పాలి, చాలా చెప్పాలి. ఇవన్నీ లాస్ట్లో చెబుదాం అనుకున్నాను. యజ్ఞం అయిపోయిన తర్వాత బిఫోరే చాలా చేస్తున్నారు. వీటన్నిటికీ ఈ మహానుభావుడు పత్రిగారి జరబడి, జక్క రాఘవరావు గారి ఉదయంలో జరిపడి, ఆయన ఏది చెప్పకూడదు, ఎంత మనకంటే యాక్టివ్గా ఉంటారు ఆయన, నాకంటే యాక్టివ్గా ఉంటారు చాలా. సో గ్రేట్ సార్ రాఘవరావు గారు. మీరు అదేంటంటే దాన్ని ఏమంటారు, ఈ మూమెంట్కి మీరు ఒక ప్లస్ పాయింట్ రాఘవరావు గారు. మీ ముందని కాదు, మీ యాబ్సెన్స్లో కూడా అదే మాట్లాడతాం. అందుకని పత్రి గారు ఏమంటారు తెలుసండి, మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. నీ మనసులో ఏముందో అదే మాట్లాడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో అదే చెయ్యి, నీ మనసులో ఏముందో అది మాట్లాడు, ఏం మాట్లాడు అది చెయ్యి, ఏం చేస్తున్నావో అది మాట్లాడు. అలాంటి దాన్ని వణికిపుచ్చుకున్నారు మన రాఘవరావు గారు. ఈ అందరి ఈ ట్రస్టీస్లో, ఈ డైరెక్టర్స్లో వాళ్ళు పత్రి గారు జొరబడి పని చేయించుకున్నారండి. సూపర్ పని చేస్తున్నారు. అవి ఎంత చెప్పినా నా దృష్టిలో తక్కువ అవుతుంది.
Thank you very much sir. ఇందాక హనుమంతరావు సార్ ఎంతో అద్భుతంగా చెప్పారు. ఒక సమిష్టి శక్తి, సామూహిక శక్తి, పత్రి సార్ ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి మరి మన జీవితాలని పండించుకోవడానికి ఒక గొప్ప సర్వీస్ని ఈ భూమండలానికి అందించడానికి ఎన్నో శాఖోపశాఖల్ని ఏర్పాటు చేశారు ఆయన. అందులో ఎంతో అద్భుతమైనటువంటి శాఖ పిఎంసి. మరి ఈ పిఎంసిలో సంగీత బాబన్న డైరెక్టర్గా ఆయన యాక్సెప్ట్ చేయడం, మరి ఆయన వస్తున్నందుకు హృదయపూర్వక ఆహ్వానం చెప్తున్నాం అన్న. అన్న వస్తున్నారు అనేటువంటి ఆ న్యూస్ ఆ విన్న క్షణం నుంచి లోపల ఆనందం ఎంతో అద్భుతంగా ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు పత్రి సార్ చెప్పేటువంటి ఒక కాన్సెప్ట్ నా బుర్రలో ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. అర్హత ఉంటే ఏదైనా వచ్చి కాళ్ళ దగ్గర కూర్చుంటుంది, కుర్చీ పక్కన కాదు కూర్చునేది, కాళ్ళ పక్కన. అర్హత ఆయనకి ఆ అర్హత ఉంది కాబట్టే ప్రతి ఒక్కళ్ళు ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా డైరెక్టర్ అయితే సరిపోతుంది అని అనుకుంటారు. ఆయన డైరెక్టర్గా ప్రపోజ్ చేసిన మరుక్షణమే ఆయన డిమాండ్లన్నీ ముందు పెట్టేశారు. అంటే పనిచేసే వ్యక్తికి ఉండేటువంటి ఆ కమాండింగ్ అనేది ఎంత గొప్పగా ఉంటుందో ఇంకోసారి పత్రి సార్ని చూసినట్లే అనిపించింది. సారు ఎక్కడ దేనికి కాంప్రమైజ్ కాడు, ఇది అవ్వాలి అంటే కనుక ఆ పని అయ్యే వరకు ఆయన ఎంతో అద్భుతంగా దాని మీద శ్రద్ధ పెడతారు, ఫోకస్డ్గా ఉంటారు, ఆ పని అయ్యే వరకు వదలరు. సో మరి పిఎంసిని ఏది ఏమైనా సరే బీబీసీ లెవెల్లో తీసుకెళ్ళాలి, అదే నా సంకల్పం, దానికోసం నిరంతరం శ్రమ చేస్తాను. నాకు ఎక్కువ పని ఉండేది ఇవ్వండి, నాకు ఎక్కువ పని ఉండేది ఇవ్వండి అని అడిగారు ఇందాక. అలా అడిగేటువంటి వ్యక్తిని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. అలా అడగడం అనేది నేను ఫస్ట్ టైం చూశాను బోర్డులో.
పర్సనల్గా I feel very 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 happy. నాకు లోపల చాలా ఆనందంగా ఉంది. అలా మాట్లాడడం, అలా అడగడం చాలా ఆనందంగా ఉంది. ఇది బీబీసీ అవ్వడానికి ఎంతో పెద్ద దూరంలో లేదు అని అనిపించింది. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ. చలో తిరుపతి సెప్టెంబర్ 16 నుండి 22వ తేదీ వరకు అద్భుతమైనటువంటి అఖండ ధ్యానంతో కని విని ఎరుగని రీతిలో జరగబోతున్నటువంటి ఈ ధ్యాన మహాయజ్ఞానికి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఇదే హృదయపూర్వక ఆహ్వానం. Thank you very much.
ప్రేక్షకులందరికీ మీ అందరి సపోర్టు, మీ సపోర్ట్ లేకపోతే పిఎంసి లేదు. మీ అందరి వల్లనే, మీ షేర్ హోల్డర్స్ కానీ వ్యూయర్స్ కానీ మీ అందరి వల్లనే పిఎంసి ఈరోజు నడుస్తుంది. ఇది రియల్గా చాలా చాలా ఆనందకరమైన రోజు సంగీత్ బాబు గారు రావటం. అందుకని చూడండి, మేము ఎవరు ఏం ప్లాన్ చేసుకోవాలా, ఎంత ఆనందం ఉందంటే చూడండి, ఈ ఫోటో చూడండి, ఒక పక్కన ఆనంద ప్రసాద్, ఇంకో పక్కన ఆనంద కుమారు, ఇద్దరు ఆనందాల మధ్యలో మేమందరం ఉన్నాం. ఇది ఎంతకంటే ఆనందం ఇంకేం కావాలి చెప్పండి. ఓకే, మీ అందరికీ, డైరెక్టర్స్కి, ట్రస్టీస్కి అందరికీ, రాఘవరావు గారికి అందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటూ thank you very much.